శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు కడప జిల్లాలోని నిత్య పూజ స్వామి క్షేత్రం గురించి తెలుసుకుందామండి. నిత్య పూజ కోన సిద్ధవటం నుంచి పంచలింగాలకు వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళాలండి. ఆ పంచలింగాల దాకానే మనకు బస్సులు కానీ షేర్ ఆటోలు కానీ సౌకర్యం ఉంటుంది. తర్వాత అంతా మనం నడుచుకుంటూనే వెళ్ళాలి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కొండలు, గుట్టలు, లోయలు, లంకమల అడవిలో ఉండే నిత్య పూజ కోన స్వామి చాలా మహిమాన్వితమైన శివయ్య. ఈ మామూలుగానే కడప అడవులలో, కొండల ప్రాంతాల్లో ఎక్కువ శివాలయాలు ఉన్నాయండి. ఎటు చూసినా కొండల్లో శివాలయాలే కనిపిస్తాయి. కడప శివాలయాలకు కడప జిల్లా ప్రసిద్ధి. ఇలాంటి ఈ నిత్య పూజ స్వామికి కార్తీక మాసాల్లో కానీ లేకపోతే ఇప్పుడు వస్తుంది కదండి మాఘమాసంలో వెళ్తారు. చాలామందికి ఆయన ఇంటి దేవుడు కూడా. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుంటుంది. కొండల్లో కోనల్లో శివాలయాలకు వెళ్ళాలంటే చాలామందికి ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. కడప జిల్లా శివాలయాలకు ప్రసిద్ధి చెందినదని చెప్పినా కదండి. గలగల బాలే సెరయేర్లు, కొండలు, బండరాళ్ళు ఇవన్నీ దాటుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా మహిమాన్వితమైన నిత్య పూజ స్వామి. నిత్యము అక్కదేవతలు పూజిస్తారు కాబట్టి ఈయనని నిత్య పూజ స్వామి, నిత్య పూజ కోన అంటారు. నిత్యము అక్కదేవతలు అడవిలో ఈ స్వామిని పూజిస్తూ ఉంటారంటండి. అందుకని నిత్య పూజ కోన అంటారు. చాలా మహిమాన్వితమైన నిత్య పూజ స్వామి. వర్షాకాలంలో వెళ్తే ఎక్కువ మనం నీళ్ళల్లోంచే నడుచుకుంటూ పోవాలంటే సెలయేర్లు అన్నీ దర్శనమిస్తాయి. ఎక్కువ లోతేమి ఉండవు, అన్ని గుండ్రాళ్ళు, అన్ని రాళ్ళు రప్పలు అట్లా అలాంటి మార్గంలో నడుచుకుంటూ వెళ్ళాలి. అసలు టూ వీలర్లు కూడా వెళ్ళవు. మనం నడక తప్ప వేరే మార్గమే లేదు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎండ అనేది తగలదు. చెట్లు అటువైపు ఇటువైపు దారిని కవర్ చేసి ఉంటాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అట్లా నడుచుకుంటూ వెళ్తే ముందుగా మనకు దర్శనం ఇచ్చేది జలపాతం అండి. మంచి జలపాతం వస్తుంది. అక్కడ స్నానం చేసే వాళ్ళు స్నానం చేసుకొని మెట్ల మార్గం నుండి పైకి వెళ్తే నిత్య పూజ స్వామి దర్శనమిస్తాడు. ముందు ఒక శివలింగం ఉంటుందండి. అక్కడ దర్శనం చేసుకున్నాక గుహలో ఇంకొక శివలింగం ఉంటుంది. గుహలోకి వెళ్ళాలంటే మనం కూర్చుంటేనే మాత్రమే వెళ్తాము. కూర్చొని ముందుకు పాక్కుంటూ వెళ్ళాలి గుహలో. అది కూడా కొద్దిగా సాహసంతో కూడుకునేదే. కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. ఇంకా ముందుకు వెళ్తే అక్కదేవతల గుడి ఉంది. అక్కదేవతల్ని దర్శించుకోవచ్చు. అలా వెళ్ళి నిత్య పూజ స్వామిని దర్శనం చేసుకొని మనకు మనకి ఏ ఏ కోరికలు ఉన్నాయో స్వామికి చెప్పుకుంటే ఖచ్చితంగా నిత్య పూజ స్వామి ఏ కోరికలు ఉన్నాయో తీరుస్తాడని ప్రతీతి. వీలైన వాళ్ళు మాఘమాసంలో వెళ్తారని తప్పకుండా స్వామి దర్శనం చేసుకోండి. చాలా మహిమాన్వితమైన శివాలయం. ఈ కొండ కోణంలో ప్రకృతి అందాలు భక్తులకి మంత్రముగ్ధుల్ని చేస్తాయండి. ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది. మనం ఏం అన్నానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. సాయంత్రానికల్లా తిరిగి వచ్చేయచ్చు. కడప నుంచి 33 కిలోమీటర్లే అండి సిద్ధవటం. అక్కడ నుంచి పంచలింగాలకు పోయి అక్కడ ఆ పంచలింగాల దగ్గర నుంచి మనకు నడక మార్గం సాగుతుంది. నడచలేని వాళ్ళు అంటూ లేదు, ముసలి వాళ్ళైనా నడవగలరు, వెళ్ళొచ్చండి, ఏం భయం ఏం లేదు. ఎట్లాంటి వాళ్ళైనా నడవగలం. ఆ స్వామి మహిమ చాలా బాగుంటుంది. అన్ని రాళ్ళు రప్పల మధ్యలో నడుచుకుంటూ వెళ్తాం మనం. ఆహ్లాదకరమైన వాతావరణము, ప్రకృతి అందాలకు నెలవు, ట్రెక్కింగ్ను తలపిస్తుంది నడక. చాలా బాగుంటుంది. నిత్య పూజ స్వామి దర్శనం మనందరికీ మహద్భాగ్యం.